మార్పు ఉంటుంది. సక్రమంగా ఆలోచించగలుగుతాం, సక్రమంగా మాట్లాడగలుగుతాం, సక్రమంగా ప్రవర్తించగలుగుతాం. నీకు తెలియదా నేను దేవుని కుమారుడినని, నన్ను ఒక బాధ్యతతో ఈ లోకానికి పంపించారని తెలియదమ్మా? నన్ను దేవుని కుమారుణ్ణి, నన్ను ఒక బాధ్యతతో దర్శనమిచ్చారు. దర్శనమిచ్చి నేను నిష్కళంక మాతను అని తనను గూర్చి తాను బయలుపరుచుకున్నారు. జపమాలను చెప్పండి అని చెప్పారు. పాపాల నుంచి పరివర్తన చెందటం కోసం పాపుల కోసం ప్రార్థన చేయండి అని విన్నవించారు. ఎందుకు మరియమ్మ గారు దర్శనమిచ్చేది? కొంతమంది ప్రశ్నించవచ్చు. నిజమే, ఆమె దర్శనమిచ్చి కొత్తగా మనం చెప్పడానికి ఏమీ లేదు.
దేవుడు ఏదైతే మనకు చెప్పదలుచుకున్నారో ఆ సమస్తము అది చెప్పారు అని పునీత పౌలు గారు చెప్తున్నారు. అంటే దేవుడు మనిషితో చెప్పాల్సినటువంటిది అంతా క్రీస్తు ప్రభు ద్వారా చెప్పారు, పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఇంకా కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు దేవునికి. మరి మరియమ్మ గారు కనపడి ఏం చేస్తున్నారు? కొత్త విషయాలను చెప్తున్నారా? ఎక్కడా చెప్పలేదు. ఎందుకు ఆమె కనిపించేది? ఆయన చెప్పినట్లు చేయండి, మానవ జాతి పాపకూపములో పడిపోతుంది. రక్షించడానికి ఒక మాట చెప్పడానికి ఇలా పోతే నశిస్తారు అని మనల్ని గద్దించటానికి, మనలను లూర్దు నగరంలో కూడా అంతే, మనలను ప్రార్థించమని ప్రోత్సహించటానికి, పరివర్తన కోసం అయ్యా ఈ బిడ్డలకు సహాయం చెయ్యమని మన తరపున ప్రాధేయపడుతుంది. ఆమె మధ్యవర్తిత్వం, ఆమె ప్రార్థనను దేవుడు వింటారు. ఎందుకంటే తాను జీవించినంత కాలము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించింది ఆమె. మరి దేవుడు అంత మాత్రం చెయ్యరా? ఆమె ఏదైనా అడిగితే తన తల్లి అయినందుకు కాదు, దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి దాని ప్రకారం జీవించినటువంటి వ్యక్తి మరియమ్మ గారు. దేవుని చిత్తాని కోసం జీవించింది. అటువంటి ఆమె మన తరపున ప్రార్థన చేస్తే తప్పకుండా వింటారు, ప్రార్థిస్తూ ఉంటారు. ఈరోజు లూర్దు మాత పండుగను కొనియాడుచున్న ఈరోజు ఆమె మన తల్లి అని గుర్తించండి. ఆమె మన ప్రార్థనలను, మన కష్ట నష్టాలను, వ్యాధి బాధలను తన కుమారుని చెవిలో వేస్తుంది. తన కుమారుని వద్ద కానాపల్లిలో ఏ విధంగానైతే ఆ కుటుంబం కోసం ప్రార్థన చేసిందో, ప్రాధేయపడిందో, నీటిని ద్రాక్షారసంగా మార్చమని తన కుమారుని వేడుకున్నదో, ఈరోజు కూడా మనందరి కోసం తన కుమారుని వద్ద వేడుకుంటుంది. మన వ్యాధుల్లో, బాధల్లో, కన్నీటిలో, కడగండ్లలో కొంత ఉపశమనాన్ని, కొంత ఊరటను కలిగించమని తన కుమారుని వద్ద ప్రార్థన చేస్తుంది. అందుకని ఆ తల్లి ఎల్లవేళలా మీ అందరికీ వెన్నంటి ఉంటూ తన మాతృప్రేమను చూపిస్తూ మీ కష్టాలలో, కన్నీళ్లలో మీకు తోడుగా ఉండి మీ జీవితాలలో కూడా ఆమె యొక్క కుమారుడు అద్భుతాలు చేసే విధంగా మీ అందరి కోసం ఆమె ప్రార్థించాలని, ఆమె మాధ్యస్థ ప్రార్థన మధ్యవర్తిత్వం వలన దేవుని యొక్క ఆశీర్వాదాలు సమృద్ధిగా మీకు, మీ కుటుంబాలకు, ఈ సంఘానికి, పలు గ్రామాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ సమృద్ధిగా దేవుని యొక్క ఆశీర్వాదాలు రావాలని ప్రార్థిస్తూ పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున అందరం నిలబడి మన యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకుందాం. పరలోకమును
భూలోకమును సృష్టించిన సృష్టింపబడిన.
మా ప్రాణనాథ అందుకొను అర్పణ విమల కరుణ.
అప్పగింపబడనున్న నా శరీరము.
యేసు మా దేవా, యేసు మా ప్రభువా, మీరే మా భయం, మీరే మా శరణం.
ఆ విధముగనే భోజనానంతరము పాత్రమునందుకొని మరల కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనీరి.
యేసు మా దేవా, యేసు మా ప్రభువా, మీరే మా భయం, మీరే మా శరణం. మేము వేచియుందుము, మేము వేచియుందుము.
కనుక తండ్రి, మీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు వారు మరలా వేంచేయునని ఎదురుచూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో మీకు అర్పించుచున్నాము. ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము మీతో సఖ్యపరిచిన మీ కుమారుని బలిని స్వీకరింపుము. మేము వారి శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింప.
దయగల తండ్రి, నలుదెసల చెదిరిన నీ బిడ్డలందరినీ కనికరించి నీతో ఐక్యపరచుకొనుము.
తండ్రి దేవా, త్రియేక సర్వేశ్వర, పూజ ఆరంభంలో మేమందరం ఎన్నో విన్నపాలు మీకు విన్నవించుకున్నాం. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేస్తున్నాం, దీవించండి. ఎవరైతే దివ్యబలి పూజలను పెట్టించారో వారికి ఆధ్యాత్మిక మేలును, శారీరకమైన మేలును దయచేయమని వేడుకుంటున్నాం. చనిపోయిన మా సహోదరి సహోదరులను నీ ప్రేమ యందు ఈ లోకం వీడిన వారందరినీ దయతో నీ రాజ్యంలో చేర్చుకున్నాము. మేము అతడి చేరి నీ మహిమను వీక్షించు నిత్యానందం పొందుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా.
క్రీస్తునందు సర్వశక్తి గల పితయైన సర్వేశ్వర, పవిత్ర ఆత్మతో నేకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గత 25 సంవత్సరాల నుంచి దేవుడు మన మధ్య ఉంటూ మన సంఘాలకు, మన కుటుంబాలకు చేసినటువంటి మేలులకు గాను కృతజ్ఞత తెలియచేస్తూ, రాబోయే కాలములో ఆ దేవుని యొక్క సాన్నిధ్యం బలంగా మన మధ్య, మన కుటుంబాలలో, మన హృదయాలలో ఉండాలని, ఆయన ఆత్మతో మనందరినీ అభిషేకించి మనందరినీ నడిపించాలని.
సంఘస్థులు ఎవరైనా ఉన్నట్లయితే మీ మీ స్థలాలలో కూర్చొని ప్రార్థన చేయవలసినదిగా మనవి. కథోలిక క్రైస్తవులు మాత్రమే దివ్య సప్రసాదమును స్వీకరించవలెను.
విశ్వాసోభితమైన ప్రభుదేహమును పాప పరిహార క్రీస్తు రక్తమును పానము చేయగరండి దైవజనమా.
జనమా, ఆరగించగరండి దైవ జనమా. మధురం అతి మధురం ఈ విందు, మధురం అతి మధురం ఈ విందు, మధురాతి మధురం ప్రభు విందు, సుమధురమైనది విందు, పరలోక భోజం ప్రభుని విందు, సుమధురమైనది విందు, పరలోక భోజం ప్రభుని విందు. దైవ జనమా, దైవ కుమారుని విందులో పాల్గొనగా. ఈ నా పానం అద్భుతమైనది, ఈ ఆహారం అమృతమైనది, పానం సుమధుర వరవాహిని, జీవమిచ్చేటి ప్రభురుధిరం, సుమధుర వరవాహిని, జీవమిచ్చేటి ప్రభురుధిరం, జీవమిచ్చేటి ప్రభురుధిరం. రమ్ము త్వర త్వరగా రమ్ము దైవ జనమా, దైవ కుమారుని విందులో పాలు.
కలతలు తీర్చే కల్వరి విందిది. కరుణామయుని.
పెద్దలందరూ ఇక్కడ ఉండాలి. మన గురువులను సన్మానించుకుందాం. మరి సుపీరియర్గా పనిచేస్తున్నారు. For Sanjeev, for Lord, for your presence. అదేవిధంగా ఫాదర్ డీన్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నిత్యానందమునకు వారసులగుదురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. దివ్య బలి పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.